కారణం అదంట. ఇగో లిక్కర్ స్కామ్ ఎల్లుండి విచారణ. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో అరెస్టును సవాల్ చేస్తూ బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఈడీ అరెస్ట్ రిమాండ్ ఉత్తర్వులను కొట్టేసి తనను విడుదల చేసేలా ఆదేశాలు ఇవ్వాలని రిట్ పిటిషన్ వేశారు. ఈడీని ప్రతివాదిగా చేర్చారు. కాగా ఈ పిటిషన్ను కోర్టు విచారణకు స్వీకరించగా ఎల్లుండి త్రిసభ్య ధర్మాసనం విచారణ చేపట్టనుందంటూ కూడా ఆమె రిట్ పిటిషన్ వేశారంట. పూర్తిగా ఎల్లుండి విచారణ నన్ను విడుదల చేయండి, చేసేలా ఆదేశాలని రిట్ పిటిషన్ వేశారంటూ కూడా ఒక వార్తను తీసుకొని వచ్చింది. ఇక్కడ రైతులంటే ఎందుకు చిన్న చూపు, ప్రభుత్వంపై ట్విట్టర్ వేదికగా కేటీఆర్ ఫైర్. రైతులంటే మీకు ఎందుకంత చిన్న చూపు అని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అని మాట్లాడినంట. సీఎం రేవంత్ రెడ్డిని ప్రశ్నించారు. పంటలు ఎండుతున్నా పట్టించుకోలేదు, నేడు వడగండ్లు ముంచెత్తిన కన్నెత్తి చూడడం లేదు. ఇవాళ ట్విట్టర్ వేదికగా ఫైర్ అయ్యారు. ఢిల్లీ పెద్దల చుట్టూ ప్రదక్షిణలు తప్ప గల్లీలో రైతుల కన్నీళ్లు కనిపించవా అని మండిపడ్డారు. పాడైపోయిన పంటలను పరిశీలించే తీరిక లేదా అని నిలదీశారు. ప్రజాపాలన అంటే 24 గంటల 24/7 ఫక్తు రాజకీయమేనా అని ఆగ్రహం వ్యక్తం చేశారు. అన్నదాతలకు జరుగుతున్న అన్యాయంపై భారత రైతు సమితి పోరాడుతూనే ఉంటుందని పేర్కొన్నారు. అయితే నిజానికి కూడా రైతులకు సంబంధించి ఒక వడగండ్ల వానొచ్చి అక్కడ పంట నష్టాలు అయిపోతుంటే దాదాపు 20 నుండి 30 నుండి 40 దాదాపు దగ్గర దగ్గర 50,000 ఎకరాలకు చేరుకున్నది. వడగండ్ల వాన పడుకుంటా వడగండ్ల వాన పడి అక్కడ వరిసేను, మొక్క, జొన్న, మొక్కజొన్న, జొన్న ఇవన్నీ కూడా ఖరాబ్ అవుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. అయితే ఇప్పటి వరకు దాని మీద కనీసం రాష్ట్ర గవర్నమెంట్ ఒక్కసారి కూడా మాట్లాడినటువంటి పరిస్థితి. గతంలో 10,000 ఎకరానికి 10,000 రూపాయల నష్టపరిహారం కేసీఆర్ ప్రభుత్వం ఇచ్చింది, ఎవరు అవునన్నా కాదన్నా. అయితే ఏ విధంగా ఇవ్వాలి అంటే బరాబర్ ఉచిత పథకాలు బంద్ చేయండి. ఉచిత పథకాలు బంద్ చేస్తే ఫిన్లాండ్ లాగా తెలంగాణ ఉడక సుభిక్షంగా ఉచిత విద్యా వైద్యం కావాలి మాకు, ఉచిత విద్యా వైద్యం కావాలి తెలంగాణ ప్రజలకు. భారతదేశ ప్రజల్లో కూడా చైతన్యం రావాలి. పూర్తి స్థాయిలో రైతుల గురించి మాట్లాడినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉన్నది అంటే అది కాంగ్రెస్ ప్రభుత్వమే. ఇప్పటి వరకు దానికి సంబంధించినటువంటి వ్యవసాయ శాఖ మంత్రి మాట్లాడతలేడు. అక్కడ వ్యవసాయ శాఖ మంత్రి ఎవరి దగ్గర ఉన్నది? ఇవన్నీ కూడా తుమ్మల నాగేశ్వరరావు ఉన్నారు కదా, ఆయన మాట్లాడతలేడు. పొన్నం ప్రభాకర్ అన్న మాట్లాడతలేడు. ఎవడూ మాట్లాడతలేడు. ఎవరు ఎందుకు మాట్లాడడం లేదు? పంట నష్టపోయినటువంటి వాళ్ళు వరంగల్లు, జగిత్యాల, జనగామ, సిద్దిపేట, రంగారెడ్డి ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు ఎందుకు మాట్లాడతలేరు? వీళ్ళందరూ మాట్లాడాల్సినటువంటి సమయం అవసరం ఉన్నది కదా. ఇక్కడ పంట నష్టపరిహారం కింద 10,000 ఇవ్వమన్నా కానీ ఎక్కడ చూసినా రాజకీయం రాజకీయం రాజకీయం. ఎవడన్నా ప్రతిపక్షం వాడు మాట్లాడితే చాలు రాజకీయం లాగానే చేస్తూ ఉన్నారు, రాజకీయమే మాట్లాడుతూ ఉన్నారు. మరి రైతు బంధు గురించి మాట్లాడితే రాజకీయం, రైతు రుణమాఫీ గురించి మాట్లాడితే రాజకీయం, పంట నష్టపోయినటువంటి రైతులకు న్యాయం జరగాలంటే రాజకీయం. ఇవన్నీ రాజకీయాల గురించి, రాజకీయాల చుట్టూ తిరుగుతున్నటువంటి రాష్ట్రం ఏదైనా ఉన్నది అంటే కాదు తెలంగాణ రాష్ట్రం ఒకటే.
కేటీఆర్ గారు అడుగుతూ ఉన్నారు, ఎస్ పంట నష్టపోయిన వాళ్ళకి ఏమి ఇస్తా ఉన్నారు, ఏమి ఇవ్వబోతా ఉన్నారు అని అడుగుతా ఉన్నారు. మరి దాని మీద స్పందించాలి కదా ఎవరో ఒకరు మంత్రి, కనీసం ఎమ్మెల్యేనన్నా స్పందించాలి కదా. అవును, మేము ఇలా డెసిషన్ తీసుకున్నాము, 10 జిల్లాలకు, దాదాపు 10 జిల్లాలకు సంబంధించినటువంటి రైతులు నష్టపోయారు వడగండ్ల వానకు, భారీ ఎదురుగాళ్ళకని మేము ఇట్లా డిస్కషన్ చేసామని ఎవరన్నా ఒక్కరైనా మాట్లాడుతూ ఉన్నారా దాని మీద? తెలంగాణ రైతాంగమా, తెలంగాణ రైతులారా, తెలంగాణ సోదరులారా, తెలంగాణ యువత గుర్తుపెట్టుకోండి, రైతులు లేకపోతే ఈ పొట్ట అనేది ఖరాబ్ అయిపోతుంది, ఆకలి మంటలకు చచ్చిపోతుంది. అదే రైతు ఒకరి దగ్గర దళారులకు అమ్ముతాడు, ఆ దళారు తీసుకొచ్చి మనకు 3000కు అమ్ముతాడు. మరి అదే రైతుల కాడికి వరి రైతుల తన పంట వరిసేను ఎండిపోతే తెలుస్తుంది రైతుకి బాధ. 3 నెలలు 4 నెలలు కష్టపడ్డ రైతుకు తెలుస్తుంది ఆ బాధ ఏందో. మనకేం తెలుస్తుంది? బియ్యం సంచులు కొనుక్కొచ్చుకున్నామా, తిన్నామా, ఈ పద్ధతులు ఉండేటోళ్ళం మనం. రైతాంగాన్ని, రైతులను పట్టించుకొని ప్రభుత్వం గోడు ఎద్దు ఏడిచిన వ్యవసాయం, రైతు ఏడిచిన రాజ్యం బాగుపడదంట. మరి ఇవన్నీ కూడా రైతు ఏడిచిన రాజ్యం, ఎద్దు ఏడిచిన వ్యవసాయం పనికిరాదంట. దీని మీద కనీసం మాట్లాడినటువంటి పరిస్థితి ఇగో మనం ఇంకా మాట్లాడు.